allu arjun గారి స్పీచ్లు చూస్తున్న ఈ మధ్య మరొక మంచు విష్ణు గారి లాగా కనిపిస్తున్నారు అన్నమాట. మీరు కూడా మా యూట్యూబర్స్ మీద స్ట్రైక్ వేయాల్సి వస్తుంది తర్వాత మరి ప్రతి వీడియోకి, జాగ్రత్తగా ఉండండి. మరి
ఇప్పుడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొదటిసారి పుట్టినరోజు కదా సెప్టెంబర్ సెకండ్కి. సో మరి సెలబ్రేషన్స్ ఏ విధంగా ఉంటాయి, ఆయన మీద అసలు నీ అభిప్రాయం ఏంటి చెప్పు.
అసలు ముందైతే advance happy birthday Pawan Kalyan గారు. డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఫస్ట్ బర్త్డే చేసుకున్నారు కాబట్టి మీకు హార్టీ హార్ట్లీ కంగ్రాచులేషన్స్. సో మాకైతే చాలా హ్యాపీగా ఉంది యాజ్ ఏ ఫ్యాన్గా. సో ఫస్ట్ టైం రాబోతుంది కాబట్టి డిసెంబర్ అంటే సారీ సెప్టెంబర్ రెండో తారీఖున మనకైతే గబ్బర్ సింగ్ సినిమా అయితే రాబోతుంది. ఒకప్పుడు ఎలా అయితే సెన్సేషన్ క్రియేట్ చేసిందో ఈసారి కూడా ట్రెండ్ సెట్టింగ్లో అదే ఉండబోతుంది. సో మనకైతే చాలా హ్యాపీగా ఉంది.
ఉమ్.
అది
అయితే గబ్బర్ సింగ్ రీ రిలీజ్ అవుతుంది కదా, సో మరి ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి? టికెట్లు ముందే బుక్ చేసుకున్నావా, ఎట్లా ఏం కథ?
అసలు చించేస్తామన్నా సీట్లు కూడా చినిగిపోతాయి, అంటే థియేటర్లు పగిలిపోతాయి, అట్లా ఉంటుంది అనమాట సినిమా అంటే.
ఆ, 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 ఆ,
సో ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం కాబట్టి డిప్యూటీ సీఎం అయిన తర్వాత బర్త్డే రావడం.
ఉమ్.
సో ఆంధ్రప్రదేశ్ మొత్తం మోత మోగిపోబోతుంది అన్నమాట.
కొంతమంది రక్తదానాలు చేస్తా ఉన్నారు. ఓ, సాయన పుట్టిన ఆ, ఓకే.
రక్తదానాలు కదా చేతులు కోసి ఇచ్చేస్తాం అవసరం అయితే, ఎందుకంటే ఎంతమంది ట్రోల్ చేస్తున్నారు ఈ మధ్య, వాళ్ళందరికీ గట్టి పోటీ ఇవ్వబోతున్నాం అనమాట.
ఆ, ఆ,
సో ఇన్నాళ్ళు అంటే సినిమాలు కూడా చాలా తక్కువ వచ్చినాయి. సో రిలీజ్ వల్ల మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని మళ్ళీ చూడబోతున్నాం.
ఆ,
ఈసారి అయితే రిలీజ్తోనే ఒక ట్రెండ్ సెట్ చేయబోతున్నాం అనమాట.
ఆ.
బ్రో మొన్న ఖుషి ఎనిమిది కోట్లు కొట్టింది, తర్వాత మన సింహాద్రి ఐదున్నర కోటి వరకు అప్డేట్ వచ్చింది, మురారి పది కోట్లు కొట్టింది రిలీజ్.
ఇప్పుడు
ఈసారి గబ్బర్ సింగ్ అన్ని రికార్డులు బ్రేక్ అవుతాయా?
అసలు మామూలుగా కాదన్నా, ఒక్క రికార్డు కూడా అనేది తుడిచిపెట్టిపోతుంది, ఒక్క రికార్డు కూడా ఉండదు, అన్ని మొత్తం పవన్ కళ్యాణ్ పేరు మీద ఉంటాయి. ఇప్పటివరకు ట్రెండ్ సెట్టింగ్లో కానీ దేంట్లో అయినా సరే పవన్ కళ్యాణ్ గారే ఉన్నారు, ఇక ముందు కూడా ఆయనే ఉండబోతారు. ఏందో మన కొంతమంది గాలి మాటలు అయితే మాట్లాడుతున్నారు.
అంటే allu arjun ఫ్యాన్స్ కొంచెం ఎక్కువ చేస్తున్నారు, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
allu arjun ఫ్యాన్స్ కానీ ఎలాంటి ఫ్యాన్స్ అయినా ఏం చేసినా సరే పవన్ కళ్యాణ్ కంటూ ఒక ట్రెండ్ ఉందన్న, ఆ ట్రెండ్ని ఎవరు బీట్ చేయలేరు. అది ఎంతమంది వచ్చినా ఎన్ని వచ్చినా ఆ పేరు అలాగే ఉంటుంది, ఆ ట్రెండ్ ఎవరు మార్చలేరు. అది ఆయనకంటూ అంటే ట్రెండ్ సెట్ చేసే అతనే అతను అనమాట. అంటే అంటే డైలాగ్ ఉందన్నమాట.
అంటే ఎన్ని ఆర్మీ ఎన్ని ఆర్మీలు వచ్చినా పనికిరాదా? ఎన్ని ఆర్మీలు వచ్చినా పవన్ అన్న ముందర పనికిరాదా?
ఆర్మీలు ఆర్మీలు ఇవన్నీ పనికిరావన్న, ఆయనకంటే ఆయన ఉన్న ఆయన పవర్ ముందు ఆర్మీలు కూడా సరిపోవు అనమాట. ఎన్ని ఆర్మీలు తెచ్చుకున్నా ఎన్ని ఏం తెచ్చుకున్నా ఆయన ముందు నిలబడటానికి కూడా సరిపోవు. ఎందుకంటే అవి ఒక ఆర్మీ అంటే ఎలా ఉంటుందంటే అల్లు ఆర్మీ కన్నా దారుణం అన్నది.
అల్లు ఆర్మీలా ఉంటుందా?
అది అల్లు ఆర్మీకి ఎవరు కాదు, అంటే ఒక ఏనుగు ముందు ఎలిక పిల్ల లాంటిది అనమాట ఆర్మీ. సో ఏనుగు ముందు ఎలిక పిల్ల లాంటిది ఆర్మీ. సో దాని గురించి మనం పెద్ద టెన్షన్ పడాల్సిన పని లేదు, అది పెద్ద ఆర్మీయే కాదు అది
మరి ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతున్నారు ఇద్దరి మధ్య గొడవకి?
అన్న. ఇవన్నీ ఒక పబ్లిసిటీ స్టంట్ లాంటిది. ఒక allu arjun గారు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తే ఆయనకు వ్యూస్ వస్తాయి, అంటే ఆయన సినిమా ఒక ట్రెండింగ్లో ఉంటుంది ప్రతి రోజు, అంటే ఆయన పేరు అనేది ట్రెండింగ్లో ఉంటుంది. ఇప్పుడు ఒక పది రోజుల నుంచి చూసుకుంటే ఆయన ఒక వ్యాఖ్య చేసిన కాబట్టి ఇప్పటివరకు ట్రెండింగ్లో ఉన్నారు ఆయన. ఎందుకని పవన్ కళ్యాణ్ని ఉద్దేశించి మాట్లాడారు కాబట్టి. సో అలాంటి స్టంటే మళ్ళీ అది ఆరు ప్రీ రిలీజ్ రోజు కానీ అలాంటి రోజు మాత్రం మళ్ళీ వచ్చి పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగిద్ది. ఆయన తీసుకురావడం మ్యాక్సిమం ట్రై చేస్తారు.
పుష్ప టూ మీద దెబ్బ పడబోతుందా మరి?
అంటే ఇలాగే ఉంటే మాత్రం కంపల్సరీ పడిద్ది. చాలామంది అనుకుంటున్నారు తెలుగులో ఆడకపోతే మిగతా ఛానల్ మిగతా స్టేట్లో ఆడిద్ది కదా మనకేంట్లే అని అనుకుంటారు. కాకపోతే ఏంటంటే సిక్స్టీ పర్సెంట్ మన తెలుగులోనే ఆడాలి సినిమా, ఫార్టీ పర్సెంట్ మాత్రం బయట ఆడిద్ది. అర్థమైందా? సో అందరికీ చెప్తున్నా ఇది.
భయ్యా allu arjun ఫ్యాన్స్ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, మా హీరో పాన్ ఇండియా హీరో, మీరు ఆపితే ఆంధ్రాలో ఆపుతారు, తెలంగాణలో ఆపుతారు, మా ఊరు ఇండియా అమెరికా మొత్తం దున్నేస్తాడు, మా ఆ సినిమాని ఎవరు ఆపలేరు అన్న కాన్ఫిడెంట్ లో ఉన్నారు.
అదే కానీ అదే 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 కానీ నేను చెప్పేది, సినిమా బడ్జెట్ ఎంత అంటే ఒక సిక్స్టీ క్రోర్స్ అలా ఉంటుంది అనుకుంటా. సో సిక్స్టీ క్రోర్స్లో మొత్తం రావాల్సింది సిక్స్టీ పర్సెంట్ ఇక్కడే రావాలి, సిక్స్టీ పర్సెంట్ ఆంధ్ర తెలంగాణలో రావాలి. సో ఏ పరంగా మరి పవన్ కళ్యాణ్ పర్సన్ పవన్ కళ్యాణ్ విమర్శిస్తే సో ఆ సిక్స్టీ పర్సెంట్లో ఒక థర్టీ పర్సెంట్ తగ్గినా థర్టీ పర్సెంట్ వాళ్ళకి రాసే కదా. సో ఫార్టీ పర్సెంట్ బయట దేశాల నుంచి ఎక్కడి నుంచి వచ్చినా సరే, సో మన ఆంధ్ర తెలంగాణ మన సిక్స్టీ పర్సెంట్ రావాలి. ఇది మైండ్లో పెట్టుకొని ఏదైనా మాట్లాడేటప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యా అంటే ఒక allu arjun ఫ్యాన్స్ కానీ, సో allu arjun గారు కానీ, సో allu arjun ఫ్యామిలీ కానీ, అలా ఎవరైనా సరే, సో మీరైతే కొంచెం మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తక్కువ ఫ్యాన్స్ కాదు, సో ఆ జన సైనికులు తక్కువగా ఏం లేరు. సో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడేది ఒక రిక్వెస్ట్ అనుకోండి, ఒక వార్నింగ్ అనుకోండి.
చిరంజీవి బ్యాక్గ్రౌండ్తో వచ్చిన allu arjun అలా స్టేజ్ మీద విమర్శించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే విమర్శించడం కరెక్ట్ అయితే కాదు అనుకున్నా, కానీ నేను కావాలని అదే చెప్తున్నాను కానీ ఒక పబ్లిసిటీ స్టంట్ అది.
ఎందుకలా గెలుక్కుంటున్నాడు కావాలని?
సో ఆయన ట్రెండింగ్లో ఉండాలంటే, ఆయన సినిమా ట్రెండింగ్లో ఉండాలంటే ఇలాంటిది ఒకటి చేస్తేనే ఆయన ట్రెండింగ్లో ఉంటాడు. ఎందుకంటే ఆయన పది మాట మాట్లాడినా కూడా ఏం మాట్లాడినా allu arjun మాట్లాడితే అది ట్రెండింగ్, అంటే ఒక కాంట్రవర్సీ అవుతుంది. ఇంతవరకు చూసుకుంటే ఆయన ఏ స్పీచ్ ఇచ్చినా అది ఒక కాంట్రవర్సీ. నిజం చెప్పాలంటే allu arjun గారి స్పీచ్లు చూస్తుంటే ఈ మధ్య మరొక మంచు విష్ణు గారి లాగా కనిపిస్తున్నారు అన్నమాట. ఎందుకంటే ఆయన మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి సార్, మీరు పది మాటలకి కాంట్రవర్సీ అవుతుంది. సో
మరో మంచు లక్ష్మి మంచు విష్ణులాగా తయారవుతున్నారు.
ఇక నుంచి మీకు కూడా ట్రోల్స్ పడతాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా, ఆల్రెడీ పడుతున్నాయి, ఇంకొంచెం గట్టిగా పడేటట్టుకున్నాయి. మళ్ళీ మీ మీ స్పీచ్ కోసం ఎదురు చూస్తున్నారన్నమాట. మీరు ఏ ఆడియో
అంటే పుష్పాన్ని చూసుకొని రెచ్చిపోతున్నాడా? పుష్ప తర్వాత పరిస్థితి ఏందో అర్థం కావట్లేదు allu arjunకి.
అంటే పుష్ప నుంచే కాదండి, ఫస్ట్ నుంచి ఆయనకి దువ్వాడ దువ్వాడ జగన్నాథ్ డీజే కాడ నుంచి అంత అంటే ఫస్ట్ నుంచి ఆయనకి యాటిట్యూడ్ ఉంది. సో ఏది మాట్లాడినా కాంట్రవర్సీ అయిపోతుంది. సో అది మాట్లాడేటప్పుడు కొంచెం ప్రిపేర్ అయినండి సార్, మీకు దయచేసి రిక్వెస్ట్. అది మంచి ఫ్యామిలీ లాగా మీరు కూడా అయ్యారనుకోండి, తర్వాత కాంట్రవర్సీ మీద కాంట్రవర్సీ, మీరు కూడా మా యూట్యూబర్స్ మీద స్ట్రైక్ వేయాల్సి వస్తుంది తర్వాత మరి ప్రతి వీడియోకి.
మరో మంచి ఫ్యామిలీ.
జాగ్రత్తగా ఉండండి మరి.
Thank you అన్న, thank.